విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి ఫస్ట్ అక్టోబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. అని మీ జాతకం లోపల ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ ఏ విధంగా నడుస్తుంది అది చూసుకొని దాని ఆధారంగా ఈ రాశి ఫలాలు మీరు మరి ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అని ఇంకొక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాల లోపల చెప్పబోయే విషయాలు ఏవైతే ఉంటాయో ఇందులోపల సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ జరుగుద్ది, మిగతా థర్టీ టు ఫోర్టీ పర్సెంట్ అస్సలు జరగదు. ఎందుకంటే గోచరం అందరికీ ఒకే రకంగా వర్తించదు. ఏ విధంగా అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకోండి. ఒక పేదవాడి ఇల్లు ఉంది, ఒక మధ్యస్థ ఇల్లు ఉంది, ఒక చాలా హై క్లాస్లో ఇల్లు ఉంది. వర్షం పడుతుంది, చాలా వర్షం పడుతుంది, ఎవరికి ఇబ్బంది ఎక్కువ అవుద్ది? ఇక్కడ చాలా పేదవాడు ఎవరైతే ఉన్నాడో, గుడిసెలో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి ఇబ్బంది అవుద్ది. మిడిల్ క్లాస్ వాళ్ళ కూడా ఇబ్బంది అవుతుంది, వన్ ఇంట్లో నీళ్ళు వస్తుంటాయి. కానీ హై సెక్యూరిటీ ఉన్న వారికి ఇంట్లో నీళ్ళు రావు. కానీ వర్షం పడుతుందని వాడు బయట రాడు, అంతే తేడా. కానీ ఎక్కువ ప్రాబ్లం ఎవరికి వస్తుంది? ఈ ఫస్ట్ చాలా పూర్ పీపుల్కి ప్రాబ్లం వస్తుంది. క్లైమేట్ లాంటిది గోచరం. ఇప్పుడు మన జాతకం ఏ విధంగా ఉందో దాని ఆధారంగా మనకి ఫలితాలు పొందుతుంటాం. అర్థమైంది కావచ్చు నేను చెప్పేది. ఇప్పుడు చూడండి, రాశి రాశ్యాధిపతి కనుక గమనించినట్లయితే రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉన్నాడు గురువు. ప్రెజెంట్ టైం మీకు ఏం చెప్తుంది గురువు, మీరు అది తెలుసుకోండి. మీ రాశి మీకు ఏం కండిషన్ చేస్తున్నాడు? మంచి పని చేయండి. మంచి పని ఏంటంటే మీరు ఎక్కడైతే సర్వీస్ చేస్తున్నారో అక్కడ మంచి సర్వీస్ చేయండి. ఎంత అంటే అవతల వ్యక్తికి ఎక్కువ ప్రేరేపించండి. అవతల వ్యక్తి కనిపించాలి ఈ వ్యక్తి చాలా బాగా చేస్తున్నాడు, ఈ వ్యక్తిని మనం అస్సలు వదులుకోకూడదు, ఆ విధంగా ప్రయత్నం చేయండి.
అలా కాకుండా నేను ఎందుకు చేయాలి అంతా, నేను ఎందుకు ఇదంతా చూసుకోవాలి, నాకు అవసరం లేదు, నాకు డబ్బులు వస్తే చాలు, ఇలాంటి మైండ్ సెట్తో కనుక మీరు పనిచేసినట్లయితే ఇది మీకు ఇబ్బంది కలిగించుద్ది, ఇది మీకు ఇబ్బంది కలిగించుతుంటుంది. సర్వీస్ ఎలా ఉండాలంటే అవతల అవతల వ్యక్తికి అందులో లాభం ఎక్కువ ఉండాలి. ఎయిటీ పర్సెంట్ అవతల వ్యక్తిది, ట్వంటీ పర్సెంట్ మీదై ఉండాలి, గుర్తుంచుకోండి ఇది. ఈ గురు షష్ఠ స్థానంలో కనుక్కున్నట్లయితే ఇది మీకు మంచి బెనిఫిట్ ఇస్తాడు. ఇది ఇలా కనుక మీరు చేస్తే పని కాదు, మొత్తం నా స్వార్థంతో నేను చూసుకుంటా అని అనుకున్నట్లయితే గురువు ఏం చేస్తాడంటే మొత్తం అప్పుల పాలు చేయిస్తుంటాడు, మొత్తం అప్పుల పాలు చేయిస్తుంటాడు. ఎందుకంటే గురు ధనకారకుడు, రాశికారకుడు, రిస్క్ చాలా చేయిస్తుంటాడు. రిస్క్ ఒక వ్యక్తి ఎప్పుడు తీసుకుంటాడు అంటే లైఫ్ లోపల అన్ని ఆప్షన్స్ అయిపోయిన తర్వాత ఇక దాని తప్ప మిగతా ఏ పరిహారం లేనప్పుడు రిస్క్ తీసుకుంటారు. ధనుసు రాశి ప్రెజెంట్ పరిస్థితి ఆ రకంగానే ఉంది. ఏదైతే కానీ చూద్దాం, చూస్తున్నారు చూస్తున్నారు కాదనట్లేదు, కానీ ఇప్పుడు కాస్త అనుభవం పాజిటివ్గా ఉంది. ఎందుకు పాజిటివ్గా ఉంది చెప్పండి చూద్దాం. ఏకాదశాధిపతి శుక్రుడు ఏకాదశ స్థానంలోనే ఉన్నాడు, షష్ఠాధిపతి శుక్రుడు ఏకాదశ స్థానంలోనే ఉన్నాడు. మీరు లాస్ట్ ఒక టూ మంత్స్ నుంచి ఎవరికైతే అప్పు అడిగారో, ఎవరైతే బ్యాంక్ నుంచి కావచ్చు, ఏ విధంగానే కావచ్చు, అప్పు కనుక మీకు దొరకలేకపోయినట్లయితే ఈ ఫస్ట్ నుంచి అలా ఫిఫ్టీన్త్ ఈ టైం ఏదైతే ఉందో ఇందులోపల మీకు తప్పకుండా లోన్ అప్రూవల్ అవుతుంది. లోన్ కోసం కనుక మీరు ప్రయత్నించుతున్నట్లయితే, ఎవరికైనా డబ్బు అడిగినట్లయితే వాళ్ళ డబ్బు మీకు తప్పకుండా ఇస్తారు. అటుపక్క నుంచి ధన ఆగమనం ఉన్నది, అటుపక్క నుంచి ధన ఆగమనం ఉన్నది. అందులో ప్రత్యేకంగా ఎవరిస్తారు అది కూడా తెలుసుకోండి. ఒక లేడీ ద్వారానే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది, ఒక స్త్రీనే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఆ స్త్రీ ఎవరైనా కావచ్చు, ఒక స్త్రీ ద్వారానే మీకు చాలా చాలా హెల్ప్ అయితే అయి తీరుద్ది, గమనించండి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు వర్క్ ఎక్కడైతే చేస్తున్నారో, మీరు చేసే పని చోటు ఏదైనా ఎక్కడైనా కావచ్చు, మంచి అవకాశాలు కనబడుతున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. మీరు ఏంటో ప్రూవ్ చేసుకోండి, మీరేంటో ప్రూవ్ చేసుకోండి. హా, నేను ఒప్పుకుంటా, మీరు చేసే పని చోట్ల మీతో రాజకీయం అవుతుంది, మీరు చేసే పని చోట మీతో రాజకీయం అవుతుంది. చెప్పిన ఓనర్ కూడా తర్వాత ఆ రకంగా రెస్పాండ్ అవ్వట్లేదు అనిపించవచ్చు, కానీ మీ మీ ఎనర్జీ, మీ సత్తా ఏంటో ప్రూవ్ చేసుకోండి. ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని కొన్నిసార్లు అవకాశాలు వస్తాయి, కొన్నిసార్లు మనమే అవకాశాలు వెతుకుతుంటూ వెళ్ళాలి. ఈ టైం మీ దగ్గర అవకాశాలు రావు. అవకాశం ఒక చోటు ఉంది, మీరు దాన్ని దాని దగ్గర వెళ్ళండి, దాని దగ్గర మీరు వెళ్ళండి. తప్పకుండా అవకాశం మీకు పాజిటివ్ రిజల్ట్ ఇచ్చి తీరుద్ది. ఎప్పుడు ఇచ్చుద్ది? ఫిఫ్టీన్త్ అక్టోబర్ తర్వాత మీకు పాజిటివ్ రిజల్ట్ ఇచ్చుద్ది. కానీ అంతవరకు మీరు అవకాశం కోసమే వెతకండి, అవకాశంలో ప్రయత్నించండి, పరిగెత్తండి, అస్సలు ఆగకండి. Don't stop anywhere, keep running. Ketu తోడుగా ఉన్నాడు. కాదండి నేను జాబ్ మానేయాలని అనుకున్నట్లు అనిపించినట్లయితే ఇది చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైతే ప్రెజెంట్ ధనుసు రాశి వారు నేను జాబ్ మానేయాలని అనుకుంటున్నారో అర్థం చేసుకోండి, మీరు ఏదో చాలా పెద్ద అడుగు రిస్క్ చేయబోతున్నారో, అది మీకు ప్రాబ్లంలో ఇవ్వబోతుంది.
ఏ జాబ్ అస్సలు మానేయకండి, ఎలా నడుస్తుందో దాన్ని అలాగే నడిపించండి. ఎందుకంటే in twenty seven two thousand twenty seven లోపల సిక్స్టీ పర్సెంట్ IT field ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళందరి జాబ్ పోతాయి. Sixty percent job two thousand twenty seven ending వరకు జాబ్ పోయేట్టున్నాయి, ఇది గమనించండి. కాబట్టి మీరు చేస్తున్న పని అలాగే చేయండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, ఇంకేదైనా చేయగలుగుతానా నేను అది ఆలోచించండి, అది ఆలోచించండి. మీకు అనిపించవచ్చు ఇక్కడ ఏం పని చేస్తున్నా కానీ ఏం గ్రోత్ అస్సలు లేదు. ఒకవేళ గ్రోత్ ఉన్న చోటు కనుక మీరు వెళ్ళి మొత్తం ఇంటర్వ్యూ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయిన తర్వాతే ఇక్కడ రిజైన్ చేయండి. గాలిలో మాటలు విని కనుక మీరు ఏదైనా చేసినట్లయితే మీకు చాలా తర్వాత ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే తెలుసుకోండి, రాహుకేతు సంబంధం కనుక కర్మస్థానంతో చతుర్థ స్థానంతో ఉన్నట్లయితే తప్పుడు నిర్ణయాల వల్ల, గాలి మాటలు వినడం వల్ల ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎవ్వరు మనల్ని కష్టాలు ఆదుకోరండి, గుర్తుంచుకోండి. మన కష్టం అంటే అందరూ దూరం వెళ్తారు తప్ప ఎవరు మనల్ని ఆదుకోరు అని ప్రెజెంట్ టైం మీకు ఆ విధంగానే ఉంది. చాలా మంది మిమ్మల్ని చెప్తుంటారు, నేను ఉన్నాను చూసుకుంటాను, నేను చేసుకుంటాను అంటారు. ఎవరు మిమ్మల్ని ఆదుకోరు. మీరే పరిగెత్తాలి, మీ ప్రాబ్లం మీరే చూసుకోవాలి, మీకు మీరే కాపాడుకుంటారు. కాబట్టి మీ పట్ల మీరు విశ్వాసం పెట్టుకోండి. ఆ ఇది నాకు అనిపిస్తుందంటే మొత్తం అది హండ్రెడ్ పర్సెంట్ క్రాక్ అయిన తర్వాతే వెళ్ళండి, అంతవరకు అస్సలు నిర్ణయం తీసుకోకండి. ఇంకొకటి పాయింట్ చెప్పాల్సింది ఏదైనా ఉందా అంటే ఎడ్యుకేషన్స్. పిల్లలు ధనుసు రాశి వారి పిల్లలకి టైం చాలా బాగుంది. ఎవరైతే పిల్లలు ధనుసు రాశి వారిలో ప్రత్యేకంగా ఫ్యాషన్ డిజైన్ లోపల చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ కనబడుతుందో, కాస్త ఆకర్షణ సౌందర్యం కనుక ఎక్కువ ఉన్నట్లయితే వాళ్ళకి పీరియడ్ లోపల కొన్ని అవకాశాలు కనబడతాయి. కెరియర్కి సంబంధించినవి కెరియర్కి సంబంధించిన కొన్ని అవకాశాలు అయితే కనబడబోతున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ పీరియడ్ లోపల ధనుసు రాశి వారికి తప్పుడు వ్యక్తితో పాటు స్నేహాలు అవుతుంటాయి. తప్పుడు వ్యక్తితోటి స్నేహం అవుతుంటుంది. ఈ స్నేహం కాస్త మీకు ఇబ్బంది కూడా కొన్ని కొన్నిసార్లు తీసుకెళ్తుంటుంది, ఇబ్బంది కూడా కొన్ని కొన్నిసార్లు తీసుకెళ్తుంటుంది. కాబట్టి అందులో ప్రత్యేకంగా ఏంటంటే ఈ పదిహేను రోజుల్లో కనుక మీకు ఆర్ అల్ఫాబెట్ అక్షరంతో ఏదైనా వ్యక్తి కనుక పరిచయం అయినట్లయితే ఆ వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అనిపించచ్చు ఆ వ్యక్తి నాకు చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతాడు అనిపించవచ్చు, కానీ ఇన్ ఫ్యూచర్ లోపల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎండింగ్కి ఆ వ్యక్తి వల్ల మీరు మొత్తం లాస్ అవుతారు. గమనించండి, మీరు గమనించండి. నేను చెప్పబోయే విషయం ఏదో ఊరికే చెప్పను కాబట్టి చూసి చెప్తాను, ఇంకా ఆ విధంగా మీరు ఉండండి. మిగతా అన్ని విషయాలు ధనుసు రాశి వారికి బాగుంది, పరిగెత్తండి, టైం అస్సలు వేస్ట్ చేయకండి. ఈ పీరియడ్ లోపల కొన్ని కొన్ని అనుకున్న పనులు తప్పకుండా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. కుటుంబం లోపల శుభకార్యాలు కూడా జరుగుతాయి, సంతాన జీవితం పట్ల కొన్ని శుభం కూడా జరిగి తీరుద్ది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే ప్రత్యేకంగా ధనుసు రాశి వారు ఆస్ట్రాలజీ కావచ్చు, అంటే స్పిరిచువల్ సబ్జెక్ట్ కనుక సంబంధించిన పని చేస్తున్నట్లయితే, హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన ఏదైనా పని చేస్తున్నట్లయితే, మన ధర్మం గురించి ప్రచారం ఎవరైతే చేస్తున్నారో అలాంటి వారికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఈ టైం చాలా చాలా బాగుండబోతుంది. చాలా సహయోగం అందరి నుంచి లభించబోతున్నారు ఈ ప రాబోయే రోజుల్లో. అని పరిహారాలు చేయాల్సిన అవసరం మీకు ఉందంటే తప్పకుండా మీకు ఉంది. మీరు పరిహారాలు తప్పకుండా చేయండి. చంద్రుని పరిహారాలు చేయండి. చంద్రుని పరిహారాలు ప్రతి సోమవారం కుదిరితే ఉపవాసం చేయండి, లేకపోతే ప్రతిరోజు శివునికి అభిషేకం చేయండి, పున్నమి రోజు వ్రతం చేయండి. అది కనుక ఏం కుదరలేకపోయినా కూడా ప్రతిరోజు ఇంట్లో మీకు మీరు శివుడికి అభిషేకం చేయండి. దాంతోపాటు నవరాత్రులు కూడా ఉండడం వల్ల డైలీ ప్రతిరోజు మంగళ స్తోత్రం చదవండి. ఎందుకంటే కుజుని సప్తమ సంబంధం మీ రాశితోనే ఉండడం వల్ల, దశమ స్థానం పైన కూడా సంబంధం ఉండడం వల్ల మంగళ స్తోత్రం చదవండి. ఇంట్లో చండికా స్తోత్రం చదవండి. లేకపోయినట్లయితే దేవి తంత్రోక్త సూక్తం ఉంది, అదన చదవండి. కానీ అమ్మవారికి సంబంధించిన ఏదో ఒక స్తోత్రం చదవండి. శివుడికి సంబంధించిన అభిషేకం మీరు తప్పకుండా చేయండి. చాలా బాగుంటది ఈ పీరియడ్. శ్రీమాత్రే నమః.